ఫ్రెండ్స్, ఈ రోజుల్లో మీరు ఒక మంచి ప్రైవేట్ బ్యాంక్లో జీరో బ్యాలెన్స్ అకౌంట్ కోసం చూస్తున్నట్లయితే ఖచ్చితంగా మీరు Axis Bank zero balance అకౌంట్తో వెళ్ళొచ్చు. మీలో చాలామంది Axis Bank zero balance account ఉండదు అని కన్ఫ్యూజ్ అవుతున్నారు. కానీ నేను ఇవాళ మీ కన్ఫ్యూజన్ అనేది దూరం చేస్తాను. యాక్సిస్ బ్యాంక్ ఒక జీరో బ్యాలెన్స్ అకౌంట్ ఆఫర్ చేస్తుంది. దాని పేరే అమా జీరో బ్యాలెన్స్ అకౌంట్. దీన్ని మీరు ఇంట్లో కూర్చొని ఆన్లైన్లోనే ఓపెన్ చేయొచ్చు. జీరో బ్యాలెన్స్ అకౌంట్ అయినా కూడా యాక్సిస్ బ్యాంక్ టాప్ సేవింగ్ అకౌంట్స్లో ఉండే అన్ని ఫెసిలిటీస్ ఇందులో దొరుకుతాయి. ఈ వీడియోలో account opening step by step process అనేది ఏ విధంగా చేయాలో చెప్తాను. అలాగే బెనిఫిట్లు ఏమున్నాయో కూడా చెప్తాను. సో అంతకన్నా ముందు మీరు మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి. ముందుగా ఈ అమా జీరో బ్యాలెన్స్ అకౌంట్ పూర్తిగా ఆన్లైన్లోనే ఓపెన్ అయిపోతుంది. ఇన్స్టెంట్గా మీకు అకౌంట్ నెంబర్, IFSC code దొరుకుతాయి. ఫుల్ KYC కూడా ఇంట్లో కూర్చొని వీడియో KYC ద్వారా చేయొచ్చు. ఇందులో మీకు అన్లిమిటెడ్ చెక్ బుక్ ఫ్రీగా వస్తుంది. అన్లిమిటెడ్ ATM card cash withdrawal facility కూడా ఉంటుంది. ఎలాంటి హిడెన్ ఎక్స్ట్రా ఛార్జెస్ అయితే ఉండవు. ఇన్సూరెన్స్ బెనిఫిట్స్ కూడా చాలా ఎక్స్ట్రా అడ్వాంటేజెస్ అయితే ఉన్నాయి. యాక్సిస్ బ్యాంక్ లాంటి top private bank zero balance account ఇస్తుంది అంటే బదులుగా ఏదో ఒక ఛార్జ్ అనేది తీసుకుంటుంది. ఇందులో మీరు సబ్స్క్రిప్షన్ ఛార్జ్ పే చేయాలి. మంత్లీ ప్లాన్ అయితే ₹200 పర్ మంత్, ఇయర్లీ ప్లాన్ అయితే 2200 యాన్యువల్ పే అయితే చేయాలి. కానీ ఇందులో మీకు సేవింగ్ అకౌంట్ కంటే ఎక్కువ ఫెసిలిటీస్ దొరుకుతాయి. ఇంకా pre approved credit card offers కూడా వస్తాయి. మీరు ప్రైమరీ అకౌంట్గా జీరో బ్యాలెన్స్ అకౌంట్ వాడాలి అనుకుంటే ఈ సబ్స్క్రిప్షన్ పే చేసి వెళ్ళడం బెస్ట్ ఆప్షన్ అవుతుంది. ఇక అప్లికేషన్ ప్రాసెస్ని స్టెప్ బై స్టెప్ చూద్దాం. అకౌంట్ ఓపెన్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది. దానిపైన క్లిక్ చేస్తే పోర్టల్ ఓపెన్ అవుతుంది. ముందుగా మీ పాన్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసి ఆధార్కి లింక్ అయిన మొబైల్ నెంబర్ని ఎంటర్ చేసి ప్రొసీడ్ పైన క్లిక్ చేయాలి. CKYC terms accept చేసి I agree మీద కొట్టాలి. ఆ తర్వాత OTP వస్తుంది, కన్ఫర్మ్ చేయాలి. ఇక నెక్స్ట్ లొకేషన్ పర్మిషన్ని అలౌ చేయాలి. ఇప్పుడు మీ ఆధార్ కార్డ్ డీటెయిల్స్ అయితే లైక్ నేమ్ కానీ, ఫోటో కానీ, డేట్ ఆఫ్ బర్త్ కానీ ఆటోమేటిక్గా డిటెక్ట్ అయితే అవుతాయి. ఆ తర్వాత మీ ఈమెయిల్ ఐడి ఎంటర్ చేసి వెరిఫై చేసుకోవాలి. OTP వస్తుంది. ఆ తర్వాత మ్యారిటల్ స్టేటస్ మ్యారీడా అన్మ్యారీడా అనేది సెలెక్ట్ చేసుకోవాలి. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ కూడా సెలెక్ట్ చేసుకోవాలి. SSC నుంచి గ్రాడ్యుయేట్ వరకు ఏదైతే అది. అలాగే మీరు ఏం చేస్తారో, స్టూడెంటా, సెల్ఫ్ ఎంప్లాయ్మెంటా, శాలరీడా సెలెక్ట్ చేసుకోవాలి. ఆ తర్వాత సోర్స్ ఆఫ్ ఫండ్, శాలరీ వస్తుందా, బిజినెస్ ఉందా అనేది ఇవ్వాలి. అలాగే టోటల్ యాన్యువల్ ఇన్కమ్ కూడా మనం ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఒక 5 lakhs. ఆ తర్వాత నెక్స్ట్ అనేది క్లిక్ చేయాలి. ఆ తర్వాత మీ పర్మనెంట్ అడ్రస్ కనిపిస్తుంది. అది రెంటెడా లేక పేరెంట్స్దా సెలెక్ట్ చేసుకోవాలి. అండ్ కమ్యూనికేషన్ అడ్రస్ మీరు ఇప్పుడు ఉన్న చోట వేరే అయితే ఎంటర్ చేయండి, లేకుంటే ఆధార్ అడ్రస్ని సెలెక్ట్ చేసుకోవాలి. మీ లొకేషన్ని బట్టి నియరెస్ట్ బ్రాంచెస్ లిస్ట్ అయితే వస్తుంది. మీకు కావాల్సిన యాక్సిస్ బ్యాంక్ బ్రాంచ్ని సెలెక్ట్ చేసుకొని నెక్స్ట్ మీద క్లిక్ అయితే చేయాలి. ఆ తర్వాత father name, mother name enter చేయండి. నామినీ యాడ్ చేయాలి అంటే యాడ్ నామినీ పైన క్లిక్ చేసి వాళ్ళ డీటెయిల్స్ అయితే ఇవ్వాలి. లేకుంటే నామినేట్ లేటర్ని సెలెక్ట్ చేసుకోవచ్చు.
ఇక ఫైనల్గా మీరు ఎంటర్ చేసిన డీటెయిల్స్ అన్నీ వస్తాయి. ఒకసారి వెరిఫై చేసి కన్ఫర్మ్ అండ్ ప్రొసీడ్ మీద క్లిక్ అయితే చేయండి. ఓకే, ఇప్పుడు వీడియో KYC page open అవుతుంది. Connect to an agent click చేసి కెమెరా, మైక్ పర్మిషన్ అలో చేయాలి. ఆ తర్వాత యాక్సిస్ బ్యాంక్ ఏజెంట్ వీడియో కాల్లోకి వస్తారు. వాళ్ళ ముందు మీ ఫేస్ చూపించి ఒక సెల్ఫీ అయితే దిగాలి. బ్యాక్ కెమెరా తిప్పి మీ ఒరిజినల్ పాన్ కార్డ్ చూపించాలి. అలాగే ఒక వైట్ పేపర్ పైన ఒక సైన్ అయితే చేసి చూపించాలి. దీంతో మీ వీడియో KYC కంప్లీట్ అయిపోతుంది. ఇక KYC అయిపోయాక అకౌంట్ యాక్టివేట్ కావాలంటే మీరు ఇనిషియల్గా కొంచెం డబ్బు డిపాజిట్ అయితే చేయాలి. ఇక నెక్స్ట్ పేజ్లో UPI లేదా కార్డు ద్వారా పేమెంట్ అయితే కంప్లీట్ చేయాలి. పేమెంట్ అయిపోయాక మీ అకౌంట్ యాక్టివేట్ అవుతుంది. Axis mobile banking app download చేసుకొని మొబైల్ బ్యాంకింగ్ యాక్టివేట్ చేసుకోవచ్చు. వర్చువల్ డెబిట్ కార్డ్ నెంబర్ అక్కడే చూడొచ్చు. దాని ద్వారా ఫోన్పే, జీపేకి లింక్ చేసుకోవచ్చు. ఫిజికల్ డెబిట్ కార్డ్ ఇంకా చెక్ బుక్ అయితే కొన్ని రోజుల్లో మీ ఇంటికి డెలివర్ అవుతాయి. సో ఫ్రెండ్స్, ఇది Axis bank zero balance account open చేసే పూర్తి ప్రాసెస్. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.